ఏం కూర వండుతానవే?
వీడియో తీస్తానవా? దా. ఆయిల్ పోసి చెప్తాను మళ్ళీ. ఇది చూపి. పచ్చిమిర్చి ఏం కాదు, పచ్చిమిర్చి చెప్తాను నేను మళ్ళీ బాగా వాయిస్. హాయ్ అండి, నేను మీ మహితని, Mahitha one two one two channel. నేను ఈరోజు పచ్చిమిర్చి ఎగ్ ఫ్రై చేయబోతున్నాను. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, నూనె పోసుకొని అది ఫ్రై అయ్యే లోపల పచ్చిమిర్చి పేస్ట్, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, పచ్చి సాల్ట్ వేసి దంచుకొని పక్కన పెట్టుకున్నా. తర్వాత టూ ఎగ్స్ తీసుకొని పక్కన పెట్టేసుకొని నూనె, ఆవాలు, జీలకర్ర పోపు వేడయ్యే లోపల పచ్చిమిర్చి పేస్ట్ను ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఏ డైరెక్ట్ అందులో ఫస్ట్ కొత్తిమీర వేయాలి పోపులో. పోపులో కొత్తిమీర వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది అన్నట్టు. మెంతి ఉంటే మెంతి కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు మెంతి లేదు మా ఇంట్లో. పోపులో ఓన్లీ జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి, మెంతులు వేసుకోవద్దు. మెంతి ఆకు ఉంటే వేసుకోవాలి, మెంతాకు, కొత్తిమీర. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్టు, వెల్లుల్లి రెబ్బలు దం దంచిన పేస్టు కడాయిలో వేసుకోవాలి. కడాయిలో వేసుకొని కాస్త కలుపుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్లో కొంచెం వేసిన తర్వాత, అది కలిపిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులో తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయండి. ఓన్లీ పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు రెండు, పసుపు వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు, సాల్ట్, ఇంతే. ఇంకేం ఇంగ్రీడియంట్స్ ఉండవు, కానీ కర్రీ సూపర్ ఉంటాయి, నాకు చాలా ఇష్టం. పసుపు వేసుకొని కలుపుకోవాలి. కారం ప్లేస్లో పచ్చిమిర్చి అంతే, కానీ టేస్ట్ బాగుంటుంది. ఈ టేస్ట్ వేరే ఉంటుంది కదా. మూత కలిపిన తర్వాత మూత పెట్టేసుకున్న తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మూత ఓపెన్ చేయాలి. కొంచెం జలుబు అయింది. పచ్చిమిర్చి పేస్ట్ ఫ్రై అయిందండి. ఇందులో ఎగ్స్ కొట్టి, ఎగ్స్ పగలు కొట్టి అందులో వేయాలి. టూ ఎగ్స్ తీసుకున్నా, ఒకటి నాకు, ఒకటి మా ఆయనకు. మా చిన్న అబ్బాయి కర్రీ తినడు.
మనం ఎగ్గు అందులో కొట్టి వేసిన తర్వాత కలపొద్దు, అట్లనే ఉంచి మూత పెట్టేసుకోవాలి. కాసేపు అట్లనే ఫ్రై కావనియాలి. మనం కలిపినామనుకో నీచు స్మెల్ వస్తుంది తినేటప్పుడు. అట్లనే ఉంచి మూత పెట్టేసుకోవాలి. కాసేపు ఉడికిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి అప్పుడు కలపాలి. కొంచెం ఫ్రై అయింది. ఉడికిన తర్వాత కింద అడుగు అడుగు అంటుకుంటుంది కాబట్టి కొంచెం కిందికి అనాలి. ఎగ్గు నీలంని కిందికని పచ్చిమిర్చి పేస్ట్ పైన వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ ఫ్రై అయిపోయింది కాబట్టి ఈ నీళ్ళని లోపలికని మీ పేస్ట్ పైకి వేసినాం అనుకోండి, నీలం లోపల ఉడికిపోద్ది. ఎక్కువ కదపద్దు, మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఆ లోపల కింద ఎగ్గు నీలం కూడా ఉడికిపోద్ది. నీచు స్మెల్ అనేది రాకుండా ఉండడానికి కోసం. కలిపితే కూడా అంత తుక్కు తుక్కు అయిపోద్ది ఎగ్ అంతా, బాగుండదు తినడానికి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కదుపుకుంటే ఎగ్ అనేది తుక్కు తుక్కు కాకుండా, అంత చిన్న చిన్న పీసెస్ లెక్క కాకుండా బాగుంటుంది. కలుపుకోవాలి. ఎగ్ ఫ్రై అయిన తర్వాత కాస్త సాల్ట్ వేసుకోవాలి. అంతే, సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ లేవు అందులో. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ డబ్బా ఎడబెట్టినా దొరికిందా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని, నా ఛానల్ ఎక్కువ ఎవరు ఫాలో అవ్వట్లేదు, ప్లీజ్ చూడండి, ఎంకరేజ్ చేయండి. నేను చేసే చిన్న చిన్న వంటలు, comedy skits, reels reels comedy reels, చిన్న చిన్న వీడియోస్ చూడండి. మూత ఓపెన్ చేయాలి మళ్ళీ.
దగ్గర పెట్టి జూమ్.
కర్రీ చాలా సూపర్ కనబడుతుంది, తినాలనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఆల్రెడీ రైస్ పక్కన పెట్టినా ఉడికిపోయింది. నెక్స్ట్ తినడమే. నెక్స్ట్ కొత్తిమీర జల్లేసుకోవాలి. మా ఆయన వీడియో తీస్తుండు, ఆకలి అయితే తొందరగా కానీ అంటేనే వీడియో తీస్తేనే కర్రీ చేస్తానులే తీస్తుండు. కొత్తిమీర జల్లుకొని కలపకుండా మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ సెకండ్స్ ఆగాలి మూత పెట్టి. ఫైవ్ సెకండ్స్ తర్వాత తీసి కలిపేసుకోవాలి. ఖతం, కోడిగుడ్డు పచ్చిమిర్చి ఫ్రై రెడీ. సూపర్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్టీగా.
కంప్లీట్. మొత్తం.